Good morning everyone, welcome to Zafar Education. నేను మీ జాఫర్. Zafar Education కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది. Zafar Education కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీరందరికీ ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మంచి జరగాలని, ఈ క్రోధినామ సంవత్సరంలో మీ అందరికీ ఉద్యోగాలు రావాలని Zafar Education మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీరందరికీ ఈ సంవత్సరం మీకు అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క గమ్యాలను ఖచ్చితంగా ఈ క్రోధినామ సంవత్సరంలో మీరు చేరు చేరుకోవాలని ఈ Zafar Education మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇక మనము మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. దాంతోపాటు మనకు ఆ DSC షెడ్యూల్ ఏమైనా మార్పు వస్తుందా రాదా అనే విషయాన్ని కూడా మనము ఒకసారి ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, daily current affairs update P D F నోట్స్లని, మెటీరియల్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. కాబట్టి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు మీకు ఫ్రీగా అయితే అందించబడతాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్కి ఒక లక్ష అరవై ఆరు వేల అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. రేపటితో ముగియనున్న దరఖాస్తు గడువు, రేపటికే లాస్ట్ డేట్ ఉంది. సో సైట్లో కొన్ని సాంకేతిక సమస్యలు వస్తున్నాయంట. మీరు రెండు మూడు సార్లు ట్రై చేసి చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడైతే అప్లికేషన్స్ అయితే అవుతున్నాయి. ఒక టూ త్రీ డేస్ ఈ విధంగా సాంకేతిక సమస్యలతోటి కొందరికి పేమెంట్ కాకపోవడం కానీ ఇలాంటివి జరగడం జరిగింది. కాబట్టి మీకు అలాంటి ఏమైనా సమస్యలు ఉంటే టెక్నికల్ నెంబర్స్కి ఒకసారి కాల్ చేసి చెప్పండి, వారు ఆ యొక్క సమస్యల్ని సాల్వ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే టెట్లో మిస్టేక్స్ అంటే అప్లికేషన్లో తప్పులైన వాళ్ళు టెన్షన్ పడకండి, ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు టెక్నికల్ నంబర్స్కి ఫోన్ చేయండి, వాళ్ళు మీ యొక్క ఏమైతే మిస్టేక్స్ ఉన్నాయో వాళ్ళు సరి చేస్తారు. కాబట్టి మీరు మిస్టేక్స్ అయిందని చదవడంలో డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకండి, ప్రశాంతంగా చదవండి, దానికి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana state teacher eligible test రాస్ రాసేందుకు అభ్యర్థులు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. టెట్ రాసేందుకు ఇప్పటి వరకు కేవలం ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. మార్చి ఇరవై నుంచి ప్రారంభమైన దరఖాస్తుల ప్రక్రియ ఈ నెల పదితో ముగియనుంది. అయితే ఈసారి టెట్ దరఖాస్తు ఫీజు భారీగా వెయ్యికి పెంచడంతో అభ్యర్థులు రాసేందుకు ముందుకు రావడం లేదని తెలుస్తుంది. సోమవారం సాయంత్రం నాటికి పేపర్ వన్కి అరవై మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది, పేపర్ టూకి ఒక లక్ష రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. మరో రెండు రోజులు మాత్రమే దరఖాస్తుకు అవకాశం ఉంది. దీంతో రెండు లక్షల లోపే అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా TET ఫీజు అనేది అధికంగా ఉంది, వెయ్యి రూపాయలు. సో దానితోటి కూడా చాలామంది అప్లై చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే DSC ఎగ్జామ్ కూడా తొందరలోనే ఉంది కాబట్టి దీని తర్వాత సో ఎలాగో టెట్కి ప్రిపేర్ టెట్లో మంచి స్కోర్ ఉన్న అభ్యర్థులు టెట్కి అప్లై చేయలేదు. సో అది అట్లా కూడా అప్లికేషన్ తగ్గొచ్చు. ఒకటి ముఖ్యంగా అయితే మెయిన్ కారణం అయితే ఫీజు అనేది అధికంగా ఉండడం. నెక్స్ట్ అప్డేట్ చూ తెలుసు చూసుకున్నట్లయితే మనము మైనార్టీ స్టడీ సర్కిల్స్లో సివిల్స్కి ఉచిత శిక్షణ అయితే ఇస్తున్నారు. ఇరవై రెండు వరకు దరఖాస్తు గడువు అయితే ఉంది. మైనార్టీ స్టడీ సర్కిల్స్లో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యూపీఎస్సీ ప్రిలిమ్స్ మెయిన్స్ ఉచిత శిక్షణ కోసము ఈ నెల ఇరవై రెండులోగా దరఖాస్తు చేసుకోవాలని ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఏడాదికి వంద మందికి శిక్షణ ఇస్తామని, అన్ని రిజర్వ్ కేటగిరీలో మహిళలకు ముప్పై మూడు శాతం, దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు ఉంటాయని చెప్పారు. దరఖాస్తు చేసుకున్న వారికి ఇరవై ఎనిమిది ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పరీక్ష ఉంటుందని, దీని ఆధారంగా సీట్లు ఇస్తామని తెలిపారు. వివరాలకు ఈ యొక్క నంబర్కి ఫోన్ చేయండి, zero four zero two three two three six double one two నంబర్కి మైనార్టీ గురుకుల సొసైటీ వెబ్సైట్ని సందర్శించాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకోటి మైనార్టీ అభ్యర్థులు అంటే ఉర్దూ మీడియం వాళ్ళకి TET ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఒకసారి అప్లికేషన్ చూద్దాము. ఈ ఉర్దూ మీడియం TET వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీరు Central for Educational Development of Minorities Osmania యూనివర్సిటీకి సంబంధించిన మీకు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ చూపిస్తున్న షో చేస్తున్నాను. సో ఈ అప్లికేషన్ ఫామ్ తోటి మీరు నింపి మీ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఉస్మానియా యూనివర్సిటీలో మీకు ఉర్దూ మీడియంలో టెట్కి సంబంధించినట్టు ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ డేట్ అయితే మీకు ఏప్రిల్ టెన్ వరకు ఉంది. ఏప్రిల్ టెన్ వరకు లాస్ట్ డేట్ ఉంది. ఆ లోపు మీకు ఎవరికైతే కోచింగ్ కావాలనుకున్నారో వారు ఈ యొక్క ఫామ్ని ఫిల్ చేసి మీరైతే సబ్మిట్ చేయగలరు. సబ్మిట్ చేస్తే మీకు ఒక అడ్మిషన్ స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అక్కడ వెళ్ళి మీ యొక్క అడ్రస్ మన హైదరాబాద్లో వెళ్ళి మీ అడ్రస్ ఒకసారి చూసుకున్నట్లయితే Minority Welfare Department, Government of Telangana, Nizam College campus లో మీరు ఈ యొక్క అప్లికేషన్ని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ఒక నంబర్ ఇచ్చారు, zero four zero two three two one zero three one six. Urdu medium మిత్రులు ఎవరైతే ఉన్నారో TET ఫ్రీ కోచింగ్ కోసము ఉస్మానియా యూనివర్సిటీలో ఫ్రీ కోచింగ్ అయితే ఇవ్వబడుతుంది. మీరు ఈ అప్లికేషన్ తోటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇదైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏప్రిల్ టెన్ లోపు అయితే ఈ యొక్క అప్లికేషన్ని ఫిల్ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఉర్దూ మీడియంకి సంబంధించిన ఫ్రీ కోచింగ్ టెట్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామందికి ఉర్దూ మీడియం మిత్రులకు కోచింగ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని, మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. అక్కడ మీరు కోచింగ్ అనేది ఇవ్వబడుతుంది. అదేవిధంగా మీకు మెటీరియల్స్ కూడా అక్కడ అందించబడతాయి కాబట్టి ఈ ఉర్దూ మీడియం అభ్యర్థుల విషయం ఏంటంటే కోచింగ్ ఉండదు. అదేవిధంగా కరెక్ట్ అయిన నోట్స్, పీడిఎఫ్ ఆ నోట్స్లు కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి కరెక్ట్ అందుబాటులో ఉండవు. కాబట్టి మీరు ఒకవేళ కోచింగ్ వెళ్తే అక్కడ మీకు నోట్స్ అనేటివి కూడా అందుబాటులోకి ఉంటాయి. కాబట్టి మీరైతే ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో ఎవరికైనా ఉర్దూ మీడియం మిత్రులకు తెలుగు లాంగ్వేజ్ అర్థం కాకుంటే మీరు నాకు మెసేజ్ చేయండి, నేను మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను. సో ఎక్కువ మంది అభ్యర్థులు తెలుగులో ఉన్నారు కాబట్టి, తెలుగు మీడియం వారు ఉన్నారని దీన్ని నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీకు అర్థం కాని ఎడల నాకు మళ్ళీ మెసేజ్ కానివ్వండి, కాల్ కానివ్వండి చేస్తే నేను మీకు క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఇది మైనార్టీ అభ్యర్థులకు సంబంధించి మా ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్ టెట్కి సంబంధించి. ఇక నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ రేపు ఎల్లుండి నీట్ దరఖాస్తు గడువు అయితే ఉంది. జాతీయంగా ఎంబీబీఎస్, బీడీఎస్ వంటి కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే నీట్ దరఖాస్తులకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ మరో అవకాశం అయితే ఇచ్చింది. విద్యార్థుల కోరిక మేరకు మా దరఖాస్తుల విండోను ఓపెన్ చేసింది. ఇప్పటివరకు దరఖాస్తు చేయని వారంతా మంగళ బుధవారాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పింది. పన్నెండు వరకు గురుకుల డిగ్రీ దరఖాస్తు గడువు, పిల్లలు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు. అగ్రికల్చర్ ఆఫీసర్ విడుదల ఫలితాలు విడుదల, ఏఓకి సంబంధించినటువంటి నూట నలభై ఎనిమిది వ్యవసాయ అధికార ఎంపిక ఫలితాలు రిలీజ్ చేసింది వన్ is to టూని. సో ఆ యొక్క ధృవ ధృవపత్రాల పరిశీలన మనకైతే ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అయితే నాంపల్లిలోని టీఎస్పీఎస్సీ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో అభ్యర్థులు ఏప్రిల్ పదహారు నుంచి పంతొమ్మిది మధ్య వెబ్ ఆప్షన్లు అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే జాబితాను కమిషన్ వెబ్సైట్లో ప్రకటించి వన్ is to five నిష్పత్తిలో దివ్యాంగులైన అభ్యర్థులను ఎంపిక చేసింది. కామన్గా అందరికీ వన్ is to two ఉంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే వన్ is to five నిష్పత్తిలో ఎంపిక చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం చూసుకున్నట్లయితే త్వరలోనే డిఎస్సి పరీక్షల పూర్తిస్థాయి షెడ్యూల్ విడుదల చేస్తామని విద్యాశాఖ కమిషనర్ దేవసేన వెల్లడించారు. జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ప్రాథమికంగా నిర్ణయించామని, అవే తేదీల్లో ఉంటాయా, ఆగస్టు చివరి వారంలో ఉంటాయా అని త్వరలోనే షెడ్యూల్ ఇస్తామని విద్యాశాఖ కమిషనర్ వెల్లడి నిన్న వాట్సాప్ గ్రూప్లో అయితే ఈ యొక్క మెసేజ్ అయితే రావడం జరిగింది. మీరైతే జూలై పదిహేడు నుంచే ఎగ్జామ్స్ ఉంటాయని ఫిక్స్ అయ్యి చదవండి. సో ఎలాంటి మార్పులు ఉంటాయా ఉన్నాయని ఇలాంటి ఆలోచన పెట్టుకోకుండా మీరైతే జూలై పదిహేడు నుంచే ఎగ్జామ్ ఉంటుంది అని చదవండి. మీరు దీంతో డిస్టర్బ్ అవ్వకండి. సో ఈ మెసేజ్ వచ్చింది, మన గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో ఈ మెసేజ్ అనేది దాదాపుగా అక్కడ నుండి చెప్పినటువంటి ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. కానీ ఎగ్జామ్లో షెడ్యూల్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం అయితే లేదు. ఒకవేళ చేస్తే చేస్తాము అన్నారు, కానీ ఖచ్చితంగా చేస్తామని అయితే చెప్పలేదు. కాబట్టి జూలై పదిహేడు నుంచే డిఎస్సి ఎగ్జామ్స్ ఉంటాయి అని ఫిక్స్ అయ్యి మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఇది డిఎస్సికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్. నెక్స్ట్ కొన్ని చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎస్ఐ కానిస్టేబుల్స్ ఖాళీలు ఉన్నాయి. మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయంటే అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురం, గోరఖ్పూర్లలో ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి. కానిస్టేబుల్ ఏమో నాలుగు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు, సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐకి సంబంధించి నాలుగు వందల యాభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. సో కానిస్టేబుల్ పోస్టులకు పదో తరగతి, ఎస్ఐ ఉద్యోగాలకు డిగ్రీ అర్హతతో పాటు ఫిజికల్ అంటే శారీరక ప్రమాణాలు కలిగి అయితే ఉండాలి. ఇక్కడ మనకు హైదరాబాద్, సికింద్రాబాద్ కూడా ఖాళీలు ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకోవచ్చు అందరూ. ఇక్కడ వయోపరిమితి ఒకసారి చూసుకున్నట్లయితే జూలై ఒకటి నాటికి కానిస్టేబుల్ అభ్యర్థులు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్ఐ పోస్టులకు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య అయితే ఉండాలి. ప్రారంభ వేతనం నెలకు ఎస్ఐ పోస్టులకు ముప్పై ఐదు వేల నాలుగు వందలు, కానిస్టేబుల్ అభ్యర్థులకు ఇరవై ఒక వేల ఏడు వందల బేసిక్ పే అయితే ఉంటుంది. ఎంపిక విధానం ఒకసారి చూసుకున్నట్లయితే రాత పరీక్ష సిబిటిలో ఉంటుంది, ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ ఉంటుంది, మెడికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. దరఖాస్తు ఫీజు ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, మాజీ అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు, మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై, జనరల్ అభ్యర్థులకు అయితే ఐదు వందల రూపాయలు అయితే ఉన్నాయి. సో మొత్తానికైతే ఇదైతే దరఖాస్తు ఫీజు. ప్రారంభం ఏప్రిల్ పదిహేను నుండి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి మే పద్నాలుగు వరకు అయితే ఉంది. మీరు రైల్వే ఇండియన్ రైల్వే దాంట్లో మీరు వెబ్సైట్లో వెళ్ళి అక్కడ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది చాలా మంచి అవకాశం. అంటే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ టెన్త్ పాస్ అయ్యి మీరు ఎలిజిబుల్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మన యొక్క తెలంగాణలో నిర్వహించిన కానిస్టేబుల్కు సెలెక్ట్ కాని వారు దీనికి అప్లై చేసుకుని మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఖచ్చితంగా మీకు మంచి మంచి స్కోర్. ఇక్కడ ఎగ్జామ్ అనేది ఈజీగా ఉంటుంది. ఫిజికల్స్ అనేటివి, ఫిజికల్ టెస్ట్లు అనేటివి చాలా స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి మీరు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా జాబ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి చూసుకున్నట్లయితే సిబిఎస్సిలో secondary central board of secondary ఎడ్యుకేషన్లో గ్రూప్ ఏబీసీ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం ఖాళీలు నూట పద్దెనిమిది ఉన్నాయి. ఇక్కడ న్యూఢిల్లీలో ఉన్నటువంటి secondary board of second board of secondary education director recruitment ప్రతిపాదికన పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. అసిస్టెంట్ సెక్రటరీకి సంబంధించి పద్దెనిమిది పోస్టులు, అసిస్టెంట్ సెక్రటరీ అకాడమిక్లో పదహారు పోస్టులు, అసిస్టెంట్ సెక్రటరీ స్కిల్ ఎడ్యుకేషన్లో ఎనిమిది, అదేవిధంగా ట్రైనింగ్లో ట్రైనింగ్ అసిస్టెంట్ సెక్రటరీ ట్రైనింగ్లో ఇరవై రెండు, అకౌంట్ ఆఫీసర్లు మూడు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్లు ఏడు పోస్టులు, జూనియర్ అకౌంటెంట్ ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. పోస్టును అనుసరించి వాటి యొక్క విద్యార్హతలు ఉంటాయి. అదేవిధంగా జూనియర్ ఇంజనీర్ పదిహేడు పోస్టులు, అకౌంటెంట్లు ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎంపిక విధానం ఇవన్నీ మీకు త్వరలోనే అందుబాటులోకి వస్తాయి వెబ్సైట్లో. దరఖాస్తు స్టార్ట్ అయితే మార్చి ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం మార్చి పన్నెండు నుండి ఉంది. సో లాస్ట్ డేట్ అయితే మనకు ఏప్రిల్ పదకొండు వరకు ఉంది. అంటే టూ డేస్లో టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. మీరు అప్లై చేద్దాం అనుకున్న వారు ఈ సిబిఎస్ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారము. ఇంకేమైనా ఉంటే మీకు వాట్సాప్లో షేర్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.